Hello friends, welcome back to my channel. So నిన్న నేను నా ఫస్ట్ YouTube payment గురించి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. సో చాలా మంది రియాక్ట్ అయ్యారండి, చాలా కామెంట్స్ కూడా వచ్చాయి ఆ వీడియోకి. అయితే అందులో నుంచి ఒక 2 మెయిన్ కామెంట్స్ అయితే తీసుకొని మీ ముందుకు వచ్చేసానండి. అవేంటంటే, అక్క నీకు ఫస్ట్ payment ఎంత వచ్చింది YouTube నుంచి అని అయితే అడిగారు. సో సెకండ్ వన్ ఏంటంటే, అక్క నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత లేట్గా వచ్చింది ఏంటి అక్క నీకు శాలరీ అని కూడా చాలా మంది అడిగారు. సో ఈ 2 క్వశ్చన్స్కి ఈ వీడియోలో అయితే ఆన్సర్ ఇస్తానండి. సో వీటితో పాటు ఇంకా YouTube monetization నుంచి నా ఫస్ట్ payment వరకు నేను నా ఎక్స్పీరియన్స్, నా జర్నీ అంతా మీతో షేర్ చేసుకుంటాను. సో నేను చేసిన మిస్టేక్స్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి ఈ వ్లాగ్లో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మనకి YouTube లో ఒక్కసారి monitization అయిందా అయిపోయింది, మనకి ఎవ్రీ మంత్ శాలరీ రావడం స్టార్ట్ అయిపోతుంది అని అయితే చాలా మంది అనుకుంటారు. అదైతే తప్పండి, అలా ఏమి ఉండదు. మనం కంటెంట్ పోస్ట్ చేస్తేనే అవి కూడా వాటికి వ్యూస్ వస్తేనే మనకు శాలరీ అనేది వస్తుంది. కానీ మనం ఏ వీడియోస్ పెట్టినా కూడా ఒకసారి monitization అవ్వగానే ఎవ్రీ మంత్ శాలరీ అనేది రావడం అనేది జరగదు. సో నా monitization జర్నీలో payment వచ్చే వరకు నేను చేసిన మిస్టేక్స్లో ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, నేను వీడియో పోస్ట్ చేశాక ఫస్ట్ అయితే నా ఛానల్ నుంచి, అంటే నా ఛానల్ Prijay Official కదా అండి. సో వీడియో పోస్ట్ చేసిన వెంటనే నా ఛానల్ నుంచి నేనే నా వీడియోని అంటే వ్యూ చూసేదాన్ని, చూసిన వెంటనే మళ్ళీ లైక్ కూడా చేసేదాన్ని. అంటే నా ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోని నేనే నా ఛానల్ నుంచే చూసి లైక్ చేసేదాన్ని. సో అదే మేజర్ మిస్టేక్ అండి. సో అలా అయితే ఎవ్వరు చేయకండి అసలు. ఎందుకంటే మన ఒక్కసారి monitization కాకముందు అయితే ఓకే, కానీ ఒకసారి monitization అయిందా మీ ఛానల్ వీడియోని మీరే మీ ఛానల్లో చూసి లైక్ మాత్రం అస్సలు చేసుకోకండి. దీనివల్ల మన monitization అనేది క్యాన్సల్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో నేను రెగ్యులర్గా నా ఛానల్ monitization అయిన తర్వాత కూడా ఈ మేజర్ మిస్టేక్ చేసేదాన్నండి. సో అందువల్ల కూడా నాకు ఒక్కోసారి వీటి వల్ల వ్యూస్ డౌన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, వ్యూస్ కూడా ఫ్రీజ్ అయిపోతాయి. అలా ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. ఒకసారి monitization కాగానే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఎవ్రీ మంత్ కంటిన్యూ అయి ఉంటుంది monitization అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఎవ్రీ మంత్ YouTube మన ఛానల్ని monitization రివ్యూ చెక్ చేస్తూనే ఉంటుంది. ప్రతి నెల మనము వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తుండాలి. ఎవ్రీ మంత్ మన ఛానల్ అనేది monitization రివ్యూ అవుతూనే ఉంటుంది.
సో నేను చేసిన ఈ మేజర్ మిస్టేక్ అనేది ఎవరు చేయకండి. దీనివల్ల మీ ఛానల్ గ్రోత్ అవ్వడం పోయి మళ్ళీ ఈ ఛానల్ టోటల్ పడిపోతుంది. అలా అయితే అస్సలు చేయకండి. సో నా సెకండ్ మేజర్ మిస్టేక్ ఏంటంటే, నేను నా వీడియోస్ని క్యాప్ కట్ అనే యాప్లో ఎడిట్ చేసేదాన్ని. అయితే క్యాప్ కట్లో వీడియో ఎడిట్ చేయాలంటే ముందుగా VPN అనేది ఆన్ ఉంచుకోవాలి. సో VPN on చేసి నేను నా వీడియో ఎడిట్ అయ్యాక డౌన్లోడ్ చేసి వెను వెంటనే నా YouTube అనేది ఓపెన్ చేసి అందులో అప్లోడ్ చేసి పబ్లిక్ చేసేదాన్ని. సో ఆ పబ్లిక్ చేశాక అసలు వ్యూస్ రావట్లేదు అని బాధపడేదాన్ని. ఎందుకంటే రీజన్, వ్యూస్ రాకపోవడానికి రీజన్ ఏంటంటే VPN ఆన్లో పెట్టి నేను అప్లోడ్ చేశాను, పబ్లిక్ కూడా చేసేసాను. సో అప్పుడు ఆ మిస్టేక్ వల్ల అయితే VPN on ఉండడం వల్ల నాకైతే వ్యూస్ అనేవి అస్సలు రాలేవండి. ఒకసారి మీరు అప్లోడ్ చేసే ముందు చెక్ చేసుకోండి VPN on ఉందో ఆఫ్ ఉందో. సో ఆఫ్ చేసే మీ వీడియోని సోషల్ మీడియా సైట్స్లో అప్లోడ్ చేయండి. సో ఆన్ ఉంచి మీరు అప్లోడ్ చేయడం వల్ల మీ వీడియో అనేది ఎవ్వరికి రికమెండ్ అవ్వదు. సో వ్యూస్ తగ్గిపోతాయి. అదైతే నా మేజర్ మిస్టేక్ అండి. సో మీరు ఆ మిస్టేక్ని అస్సలు రిపీట్ చేయకండి. దానివల్ల నా ఛానల్ గ్రోత్ అనేది చాలా వరకు పడిపోయింది. ఛానల్ అయితే అస్సలు గ్రోత్ కాలేదండి. ఒక 1 మంత్ వరకు నేను అలానే చేశాను. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే చెప్పారు నాకు, నువ్వు ఎలా అప్లోడ్ చేస్తున్నావు అంటే ఇలా ఇలా అప్లోడ్ చేస్తున్నాను అంటే అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు, నువ్వు ఇలా VPN on ఉన్నప్పుడే అప్లోడ్ చేస్తున్నావు కాబట్టి నీకు వ్యూస్ రావట్లేదు. సో VPN of చేసి అప్లోడ్ చేయు సోషల్ మీడియా సైట్స్లో అని అయితే చెప్పారు. సో నెక్స్ట్ టైం నేను అలానే చేశాను. నా వీడియోని అయితే చాలా మంది రికమెండ్ చేసింది. అప్పటి నుంచి నాకు చాలా వ్యూస్ వచ్చాయి. సో ఎప్పుడు నేను VPN on నుండి అప్లోడ్ చేశానో నా వీడియో అనేది ఎవరికి రికమెండ్ కాలేదు, వ్యూస్ కూడా రాలేదు. సో మీరు ఈ మేజర్ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. సో నా థర్డ్ మేజర్ మిస్టేక్ ఏంటంటే, నేను వీడియో పబ్లిక్ చేసిన వెంటనే ఆ వీడియోని డైరెక్ట్ నా వాట్సాప్లో కానీ, సో నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కానీ ఆ వీడియో లింక్ అయితే పెట్టేసేదాన్ని. సో అలా ఎందుకు చేసేదాన్ని అంటే, ఆ లింక్ని క్లిక్ చేస్తే చాలా మంది చూస్తారు, వ్యూస్ వస్తాయి. అలా ఆ భ్రమలో పడే నేను ఆ లింక్ని నా సోషల్ మీడియా సైట్స్లో వాట్సాప్ ఇంకా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పెట్టేదాన్ని. సో ఆ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే YouTube రివ్యూ చేస్తూనే ఉంటుంది. సో మీ వీడియో వాట్సాప్ త్రూ ఎన్ని క్లిక్స్ వచ్చాయి, ఫేస్బుక్ త్రూ ఎన్ని క్లిక్స్ వచ్చాయి, రియల్గా మీకు రియల్ వ్యూవర్స్ ఉన్నారా లేదా అనేది అయితే రివ్యూ చేస్తూనే ఉంటుంది. మీరు వీడియో పెట్టిన వెను వెంటనే ఎటువంటి సోషల్ మీడియా సైట్స్లో మాత్రం అప్లోడ్ చేయకండి. సో మీ ఛానల్, మీ వీడియోకి కంటెంట్ ఉంటే మీ వీడియోకి కంపల్సరీ వ్యూస్ వస్తాయి. ఇలా ఫేక్ వ్యూస్ని అయితే అస్సలు తీసుకురాకండి. నేను ఆ మేజర్ మిస్టేక్ని చేశానండి. అందువల్ల నా ఛానల్ గ్రోత్ అయితే చాలా వరకు పడిపోయింది. సో మనలో చాలా మంది కొత్తగా ఛానల్ పెట్టాక చాలా మిస్టేక్ చేస్తుంటారు. సో నేను అలానే చాలా మిస్టేక్ చేశాను. ఫోర్త్ మేజర్ మిస్టేక్ ఏంటంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే వ్లాగ్స్ ఎక్కువ చేసేదాన్ని, షార్ట్స్ తక్కువ పెట్టేదాన్ని.
అయితే ఎప్పుడు నా ఛానల్ monitization అయిందో అప్పటి నుంచి నేను వ్లాగ్స్ అనేవి తక్కువ చేశాను, షార్ట్స్ అనేవి ఎక్కువ పోస్ట్ చేస్తూ వచ్చాను. సో అలా అయితే అస్సలు చేయకండి. మీరు షార్ట్స్ ఎంత రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నారో వ్లాగ్స్ డేలో వన్ డేకి మీరు ఒక వ్లాగ్ కాదంటే వీక్లీ 2 or 3 అలా అయితే పోస్ట్ చేయండి. నేనైతే టోటల్ వ్లాగ్స్ని పోస్ట్ చేయడమే ఆపేశాను నా monitization కాగానే. ఓన్లీ షార్ట్స్ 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 అలానే చేశానండి. అలా అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఒక షార్ట్స్ త్రూయే కాదండి, మనకి వ్లాగ్స్ త్రూ కూడా ఇన్కమ్ వస్తుంది. లాంగ్ వీడియోస్ మాత్రం అస్సలు ఆపకండి. మీకు లాంగ్ వీడియోస్కి కొత్తలో వ్యూస్ రావు, షార్ట్ వీడియోస్కి వస్తాయి అనే భ్రమలో పడి షార్ట్స్ వీడియోనే పోస్ట్ చేస్తూ టోటల్ లాంగ్ వీడియోస్ని పోస్ట్ చేయడం అయితే అస్సలు ఆపకండి. ఎలా అంటే షార్ట్ వీడియోస్ అనేవి అంటే స్టార్టింగ్లో పెట్టగానే వ్యూస్ వస్తాయి, కానీ ఆ తర్వాత ఒక లిమిట్కి వెళ్ళేసరికి ఆ షార్ట్ వీడియోకి వ్యూస్ అనేవి ఆగిపోతాయి. కానీ లాంగ్ వీడియో అలా అయితే కాదండి. సో స్టార్టింగ్ మనకి వ్యూస్ తక్కువ ఉన్నా కూడా లాంగ్ వీడియో ఎలా అంటే వ్యూస్ అనేవి పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోతాయి. అంటే ఎలా అంటే పెరిగే సంపదలాగా పెరుగుతూ వెళ్ళిపోతాయి. అలా అయితే ఉంటుందండి లాంగ్ వీడియోస్. అస్సలు లాంగ్ వీడియోస్ చేయడం మాత్రం అస్సలు మానకండి. మనకి డైలీ ఒక వీడియో పోస్ట్ చేయడం కష్టంగా అనిపిస్తే వీక్లీ 2 or 3 అలా అయినా పోస్ట్ చేయండి. కానీ అస్సలు లాంగ్ వీడియోస్ మాత్రం పోస్ట్ చేయడం ఆపేస్తుంటారు చాలా మంది. నేను కూడా ఆ మేజర్ మిస్టేక్ చేశానండి. రెగ్యులర్గా కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. కొంతమంది ఎలా అంటే short videos daily 1 or 2 upload చేస్తుంటారు, ఒక 2-3 డేస్ అలా చేస్తారు, ఆ తర్వాత ఆపేస్తారు. ఒక 10 డేస్ 20 డేస్ అలా గ్యాప్ తీసుకుంటారు. ఎప్పుడు YouTube లో గ్యాప్ అనేది అస్సలు తీసుకోవద్దండి. సో మీరు గ్యాప్ తీసుకున్నారా, మీరు నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తారు కదా, వాటికైతే అస్సలు వ్యూస్ రావు. సో రెగ్యులర్గా కంటెంట్ అప్లోడ్ చేస్తూ ఉంటేనే మన వీడియోస్ అనేవి YouTube రికమెండ్ చేస్తూ ఉంటుంది కొత్త వాళ్ళకి. సో దానివల్ల మనకు వ్యూస్ వస్తాయి. కానీ మనం గ్యాప్ తీసుకుంటే అస్సలు వ్యూస్ రావు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయకుండా అస్సలు లేదండి. ఏదో ఒక షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేశాను. సో అలా ఒక్క షార్ట్ వీడియో అయినా డైలీ ఒక షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. అస్సలు గ్యాప్ అనేది అస్సలు తీసుకోకండి. ఇదే మనం చేసే main major mistake. So next major mistake ఏంటంటే, మనము బయట ఫంక్షన్స్ కానీ ఎవరైనా కొత్త వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ మొబైల్ తీసుకొని YouTube ఓపెన్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కొట్టేస్తాము. అది మెయిన్ మిస్టేక్ అండి. అలా అయితే అస్సలు చేయకండి. ఎందుకక్క అలా చేయొద్దంటావు, అలా చేస్తే మాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా, నువ్వేంటి అలా అంటున్నావు అని మీరు అనుకోవచ్చు. కానీ అదే మనం చేస్తున్న మెయిన్ మేజర్ మిస్టేక్ అండి. ఎలా చెప్పమంటారా, ఇప్పుడు మీరు సరే ఫలానా వారి మొబైల్ తీసుకొని సబ్స్క్రైబ్ కొట్టేశారు, ఓకే.
సో సబ్స్క్రైబ్ కొట్టాక ఆ పర్సన్ అనేవారు మీకు సబ్స్క్రైబర్ అయితే అయిపోయారు కదా. సో అతను మీ ఛానల్లో వీడియోస్ చూస్తేనే మీకు మీ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. సో వాళ్ళకి మీరెవరో తెలియదు. సో వాళ్ళు చూసే కంటెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు, మీ కంటెంట్ వారికి నచ్చకపోవచ్చు. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ కొట్టిన పర్సన్ మీ ఛానల్లో వీడియోస్ చూడకుంటే మీ ఛానల్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. ఇంకా మీ వీడియోస్ అనేవి ఆ సబ్స్క్రైబర్ చూడకుంటే అసలు ఎవరికి రికమెండ్ కూడా చేయదు YouTube. సో మీకు కావాల్సింది రియల్ సబ్స్క్రైబర్స్ అండి, ఫేక్ సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు కాదు. ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. ప్రతి ఒక్కరి మొబైల్ తీసుకొని సబ్స్క్రైబ్ కొట్టుకోకండి మీ ఛానల్కి. మీరు రియల్గా కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటే మీ కంటెంట్ నచ్చితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారే మీరు నిజమైన సబ్స్క్రైబర్స్. అంతేకాని ఎవరో ముక్కు మొహం తెలియని వారి మొబైల్లో సబ్స్క్రైబ్ కొట్టుకుంటే మీకే ప్రాబ్లం అవుతుంది తప్ప మీ ఛానల్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ మన వీడియోస్ని చూడకుంటే మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వదు. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళంతట వాళ్ళే మన రియల్ సబ్స్క్రైబర్స్. సో వాళ్ళకి మన ఛానల్లో కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, వారే మన రియల్ సబ్స్క్రైబర్స్. మనం ఫేక్గా వాళ్ళ వీళ్ళ మొబైల్స్ తీసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటాం కదా, అలా అయితే అస్సలు చేయకండి, వ్యూస్ పడిపోతాయి. ఇంకా మన ఛానల్ అనేది గ్రోత్ అయితే అస్సలు ఉండదు. మెయిన్ ఛానల్ క్రియేట్ చేయగానే అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్తూనే ఉంటారు. అసలు రియల్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చెప్తారు కదా వేరే వాళ్ళకి, వాళ్ళు రియల్గా మీ వీడియో చూస్తారా చూడరా అని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, అటువంటి వారికే చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం మీ వీడియోస్ అనేవి చూడకుంటే మీ ఛానల్ గ్రోత్ అనేది పడిపోతుంది, గ్రోత్ ఆగిపోతుంది, మీ ఛానల్ అనేది అస్సలు డెవలప్ కాదు. సో ఫేక్ సబ్స్క్రైబర్స్ని అయితే అస్సలు తెచ్చుకోకండి. సో నేను ఇందాక మెన్షన్ చేసిన పాయింట్స్ వల్లనే నేను ఆ మిస్టేక్స్ని రిపీట్ చేయడం వల్ల నాకు వ్యూస్ అనేవి పడిపోయాయి, నా ఛానల్ అనేది రీగ్రోత్ కాలేదు. ఎలా అంటే మీరు నా ఛానల్లో ఒకసారి చూడండి, నా దీపావళి షార్ట్ వీడియో. సో దీపావళి రోజు పెట్టిన వీడియో వరకే నాకు వ్యూస్ వచ్చాయండి. ఆ తర్వాత 3 మంత్స్ అండి అస్సలు వ్యూస్ రాలేదు నా ఛానల్కి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, దీపావళి షార్ట్ తర్వాత అసలు వ్యూస్ రావడం అనేది ఆగిపోయింది. ఎలా అంటే వ్యూస్ అనేవి ఫ్రీజ్ అయిపోయాయి, వ్యూస్ అసలు లేవండి, డెత్ అయిపోయాయి నా వ్యూస్. అలా అయితే అయిపోయిందండి నా ఛానల్. సో నేను చేసిన మిస్టేక్ అస్సలు చేయకండి. ఆఫ్టర్ 3 మంత్స్, ఆ దీపావళి తర్వాత ఆఫ్టర్ 3 మంత్స్ నా ఛానల్ అనేది రీగ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. సో బేబీ ఛానల్ అంటే స్టార్టింగ్ నా ఛానల్ ఎలా ఉండే, అప్పుడు ఎలా గ్రోత్ అయింది స్టార్టింగ్ స్టేజ్ నుంచి, అలా 3 మంత్స్ నా ఛానల్ డెడ్ అయిపోయి నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత ఈ 2025 ఫిబ్రవరి నుంచి నా ఛానల్ గ్రోత్ అనేది స్టార్ట్ అయిందండి.
సో చాలా మిస్టేక్ చేశానండి నేను అసలు YouTube లో. నాకు తెలిసి తెలియక అరే చిన్న మిస్టేకే కదా ఏం కాదు అని. సో ఇంకేంటంటే ఇంకా ఒక మేజర్ మిస్టేక్ అని చెప్పడం మర్చిపోయాను. సో monitization కాగానే పెట్టిన ప్రతి వీడియోకి అయితే monitization అవ్వదు. ఎలా అంటే కొన్ని ఇష్యూస్ వస్తాయి, రివ్యూ ఇష్యూస్, మనం రివ్యూ పెట్టాల్సి వస్తుంది, మన monitization ఆఫ్ అవుతుంది కొన్ని వీడియోస్కి. ఇంకా లిమిటెడ్ అని వస్తుందండి కొన్ని వీడియోస్కి. ఎలా అంటే మ్యూజిక్ కాపీరైట్స్ ఇలా చాలా ఉంటాయి. సో అలా నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే నాకైతే లిమిటెడ్ అని వస్తుంది కదా. సో నేను రివ్యూ ఇష్యూ అని అయితే పెట్టాలండి దానికి. అదేంటంటే మన వీడియోకి లిమిటెడ్ అని వచ్చింది. సో మనం రివ్యూ ఇష్యూ పెడితే మన YouTube అనేది మన కంటెంట్ని రివ్యూ చేసి అసలు మానిటైజేషన్కి ఈ వీడియో అనేది ఎలిజిబులా లేదా అనేది అయితే రివ్యూ చేస్తుంది. సో నేను ఆ రివ్యూ అని కొట్టి ఆ రివ్యూ అరే ఇంత లేట్ అవుతుంది ఏంటి అని మళ్ళీ ఆ వీడియోని అయితే డిలీట్ చేసేదాన్ని వెను వెంటనే. ఆ రివ్యూ అనేది పెట్టిన తర్వాత కాసేపు 5 to 10 minutes చూసేదాన్ని. అరే ఒక 1 అవర్ 2 అవర్ కూడా వెయిట్ చేసేదాన్ని కాదు. ఎందుకంటే YouTube కి చాలా అకౌంట్స్ ఉంటాయి, మన ఒక్క అకౌంటే ఉండదు. సో మన వీడియోని రివ్యూ చేయడానికి కొన్ని అవర్స్ టైం అయితే పడుతుంది. కానీ నేను అంత టైం వెయిట్ చేయకుండా వెను వెంటనే వీడియో క్లిప్ని డిలీట్ చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసేదాన్ని. మళ్ళీ నా వీడియోకి monitization అవి వచ్చే వరకు, ఆన్ వచ్చే వరకు ఆ వీడియోని అప్లోడ్ చేస్తూనే ఉండేదాన్ని. సో అది main major mistake, 6th point. So అలా చేయడం వల్ల మనం మన వీడియోస్ని ప్రతిసారి డిలీట్ చేస్తూ upload, delete, upload, delete, upload ఇలా చేయడం వల్ల కూడా మన ఛానల్ అనేది డెడ్ అయిపోతుంది అంటే YouTube ఛానల్. సో అలా అయితే అస్సలు చేయకండి. నేను నా ఎక్స్పీరియన్స్ని అయితే మీతో షేర్ చేశాను. ఇంకా YouTube గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. స్పెషల్గా వీడియోస్ అయితే చేస్తానండి. monitization గురించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాతో షేర్ చేయండి. నేను చేసిన మిస్టేక్ని అయితే మీతో షేర్ చేశానండి. మీరు ఈ మిస్టేక్ని రిపీట్ చేయొద్దని అయితే నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసేసాను. సో నేను ఛానల్ స్టార్ట్ చేసిన 10 మంత్స్కి నాకైతే ఫస్ట్ payment వచ్చింది. ఇప్పుడు payment ఎంత వచ్చిందని కూడా చాలామంది అడిగారు కదా. సో నాకు 8,000 చేంజ్ వచ్చిందండి సాలరీ, ఫస్ట్ సాలరీ. ఏంటక్క అంత తక్కువ వచ్చింది అని మీరు అనుకుంటారు. ఎందుకంటే నా ఫస్ట్ సాలరీ అండి, చెప్పాను కదండి 3 మంత్స్ ఫ్రీజ్ అయిన తర్వాత ఆ ఫిబ్రవరిలో ఉన్న ఇన్కమ్ ఈ మార్చ్లో వచ్చిందండి. సో తక్కువనే వచ్చింది 8,000 చేంజ్. సో అలా నేను చేసిన మిస్టేక్ వల్లనే నాకు payment అనేది ఆగిపోయింది, నా ఛానల్ డెడ్ అయిపోయింది, ఫ్రీజ్ అయిపోయింది. అలా అయితే అస్సలు చేయకండి మీరు. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు రిపీట్ చేయకండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.